హాయ్ ఫ్రెండ్స్, మనకు జాగ్రఫీ పార్ట్ కనుక గమనించినట్లయితే ఈ యొక్క ఇండియా మ్యాప్ మీద డైరెక్ట్గా లేదా ఇండైరెక్ట్గా ఒక 3-4 బిట్స్ అయితే రావటం జరుగుతుంది. ప్రతి ఎగ్జామ్లో కూడా ఆర్ఆర్బి, ఎన్టీపీఎస్సి కావచ్చు, అటు ఏపీపీఎస్సి, అదేవిధంగా మనకు టీఎస్పిఎస్సి. ఒకసారి ఏ రాష్ట్రం ఎక్కడుంది అనేటువంటిది గుర్తుపెట్టుకుంటే సరిహద్దు ఏ దేశంతో సరిహద్దు కలిగి ఉంది ఈ రాష్ట్రం అని, లేదంటే భూపరివేష్టిత రాష్ట్రం ఏమిటని, కానీ ఇది చిన్న రాష్ట్రం ఏదని, విస్తీర్ణం పరంగా అని, ఇలా అది చాలా క్వశ్చన్లు అడుగుతారన్నమాట. మనం మ్యాప్ మీద పూర్తి అవగాహన ఉంటే ఇటు చరిత్రలో ఇటు జాగ్రఫీలో అన్నిటిలో కూడా మనం ఖచ్చితంగా కూడా మార్కులు తెచ్చుకునేదానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది present map friends, latest map. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయనేది గమనించినట్లయితే మనకు 28 రాష్ట్రాలు ఉన్నాయి. అదేవిధంగా 8 యూనియన్ టెరిటరీస్ కూడా ఉన్నాయన్నమాట. ఓకే, ఇంతకుముందు అయితే 29 ఉన్నాయి. ఈ యొక్క జమ్మూ కాశ్మీర్ అనేటువంటి ఈ మొత్తం భాగాన్ని కూడా 2 యూనియన్ టెరిటరీగా చేయటం జరిగింది. అప్పుడు మరి 8 ఉన్నది కాస్త 9 కావాలా అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ డామన్ డయ్యు, దాద్రా నగర్ హవేలీ 2 యూనియన్ టెరిటరీని ఒకటిగా మార్చడం కూడా జరిగింది. అందువలన ప్రస్తుతం మనకి 28 రాష్ట్రాలు, 8 యూనియన్ టెరిటరీస్ అన్నమాట. ఇవి చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఏ దేశంతో సరిహద్దు కలిగి ఉన్నాయి ఇలాంటివన్నీ కూడా మనం ఫస్ట్ క్లాస్లో మ్యాప్ని రాష్ట్రాలను ఒకసారి అవగాహన చేసుకుందాం. సెకండ్ వీడియోలో మరి ఏ రాష్ట్రం ఏ దేశంతో సరిహద్దు కలిగి ఉంది, ఎక్కువ సరిహద్దు కలిగిన రాష్ట్రం ఏది, ఇలా కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఒక లాస్ట్ టైం మనకి ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రం ఏదని అడిగాడు, యూపీ దానికి ఆన్సర్ అన్నమాట ఫ్రెండ్స్. చూడండి, అలా సింపుల్గా అడుగుతుంటాడు. ఇప్పుడు అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం ఏదైనా అడిగాడు. కొత్తగా ఏర్పాటు చేసినటువంటి లడాక్ అనేటువంటిది అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం అన్నమాట. ఓకే, ఇప్పుడు ఒక్కసారి మనం వీటిని గమనిద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ చూడండి, ఇది ఈ గమనించినట్టయితే లదాఖ్ అన్నమాట. ఇది వచ్చేసి జమ్మూ కాశ్మీరు. 2019లో దీన్ని రాష్ట్ర హోదా నుంచి 2019లో ఈ కేంద్రపాలిత ప్రాంతంగా మార్చడం కూడా జరిగిందన్నమాట. అయితే ఏ ఆర్టికల్ను రద్దు చేసి అంటే 370 ఆర్టికల్ను రద్దు చేసి దీనికి కేంద్రపాలిత హోదా ఇవ్వడం కూడా జరిగింది. జమ్మూ కాశ్మీర్ని త్వరలో కూడా రాష్ట్ర హోదా ఇస్తామని కూడా మన హోమ్ మినిస్టర్ అమిత్ షా కూడా తెలియజేయడం జరిగిందన్నమాట. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఇది పాకిస్తాను. ఇక్కడికి వచ్చేసరికి ఇదంతా కూడా చైనా ఉంది. ఇదిగో ఇక్కడ భూటాన్ ఉంది.
ఇక్కడ కానీ గమనించినట్లయితే నేపాల్ ఉందన్నమాట. మనం ముందు మ్యాప్ నేర్చుకుందాం, తర్వాత క్వశ్చన్స్ పరంగా చూద్దాం. ఇక బంగ్లాదేశ్ ఇక్కడ ఉంది, ఈ ప్రాంతంలో బంగ్లాదేశ్ చూడండి, ఇదిగో ఈ ప్రాంతంలో ఉంది ఫ్రెండ్స్. ఇక మనకు మయన్మార్ ఉందన్నమాట. ఇదిగో ఇక్కడ మనకు గమనిస్తే ఈ ఏరియాలో చూడండి, ఇదిగో ఈ ఏరియాలో మయన్మార్ ఉంది. శ్రీలంక అనేటువంటిది ఇక్కడ కింద భాగంలో మనకు ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం ఒక్కసారి ఈ మ్యాప్ని స్పష్టంగా కూడా ఒకసారి గమనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఫస్ట్ ఇక్కడ చూడండి, పంజాబ్ కేంద్రపాలిత ప్రాంతం తర్వాత మనం గుర్తుపెట్టుకోవాల్సింది పంజాబ్ అన్నమాట. పంజాబు పక్కనే ఇటు రైట్ సైడ్ రాగానే హిమాచల్ ప్రదేశ్ అన్నమాట. పంజాబ్ కింద హర్యానా ఉంది. హర్యానాకి రైట్ సైడు ఉత్తరాఖండ్ లేదా ఉత్తరాంచల్ అంటారు. ఉత్తరాంచల్ దేని నుంచి విడిపోయిందంటే 2000 సంవత్సరంలో ఇది విడిపోవడం కూడా జరిగింది, ఉత్తరప్రదేశ్ నుంచి విడిపోవడం జరిగింది. ఓకే, ఇక్కడ చూడండి బీహారు, బీహారు నుండి జార్ఖండ్ విడిపోవడం కూడా జరిగిందన్నమాట. కొంచెం మనం కానీ గమనించినట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈశాన్య రాష్ట్రాల మీద బిట్లు ఎక్కువగా అడుగుతుంటారు. ఈశాన్య రాష్ట్రాలు ఏంటంటే 7 మనకి. ఓకే, 7 సిస్టర్స్ అనేది ఏ రాష్ట్రంతో పదం అనేది సిక్కిం అన్నమాట. సిక్కిం కాకుండా ఇక్కడ 7 ఉంటాయి చూడండి. అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ చైనాతో సరిహద్దులు కలిగి ఉందన్నమాట. తర్వాత దాని కింద కానీ చూసినట్లయితే అస్సాం ఉంది. అదే బంగ్లాదేశ్కి దగ్గరగా ఇక్కడ మేఘాలయ ఉంది. ఈ మ్యాప్ 1-2 సార్లు రోజు కానీ చూస్తూ ప్రాక్టీస్ చేస్తే ఒక 2 డేస్ ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి నాగాల్యాండ్ ఉంది. నాగాల్యాండ్ కింద మణిపూర్ ఉంది, మణిపూర్ కింద మిజోరాం ఉంది, ఇక్కడ త్రిపుర ఉంది బంగ్లాదేశ్కి దగ్గరలో చూడండి. ఓకేనా. మయన్మార్తో సంబంధం కలిగిన రాష్ట్రాలు ఏమిటని ఒకసారి అడగటం జరిగింది. ఇది చూడండి, నాగాలయ, మణిపూరు, మిజోరాం అన్నమాట. ఓకే, అక్కడి నుంచి కానీ ఇక్కడికి వచ్చినట్లయితే బంగ్లాదేశ్తో అత్యంత సరిహద్దు కలిగిన రాష్ట్రం ఏదని అడిగాడు, వెస్ట్ బెంగాల్. చూడండి, ఇదిగో ఇదంతా వెస్ట్ బెంగాల్ అనమాట. సిక్కింతో సరిహద్దు కలిగి ఉంది, మరి అదేవిధంగా అస్సాంతో సరిహద్దు కలిగి ఉంది, అదేవిధంగా మేఘాలయతో కూడా సరిహద్దు కలిగి ఉందన్నమాట. అక్కడి నుంచి కిందకు వస్తే ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్తో, ఇది మధ్యప్రదేశ్ అన్నమాట. మధ్యప్రదేశ్తో మనకు మధ్యప్రదేశ్ నుంచి విడిపోయింది ఛత్తీస్గఢ్. ఇవి కూడా అడుగుతాడనమాట. మనకు ఈ యొక్క కొత్త రాష్ట్రాలు 3 ఒకేసారి ఏర్పాటు జరగడం జరిగింది. ఉత్తరప్రదేశ్ నుంచి ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్, బీహార్ నుంచి జార్ఖండ్ కూడా ఏర్పడాయి. అక్కడి నుంచి కిందకు వస్తే ఇక్కడ గుజరాత్ ఉందన్నమాట. వీటిని సౌత్, నార్త్, ఈస్ట్, వెస్ట్ స్టేట్స్గా విభజించడం జరిగింది. అవి ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు ముందు ఇవి ఒకసారి చూసిన తర్వాత ఓకే, ఆంధ్రప్రదేశ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా.
ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విద్యార్థులు ఖచ్చితంగా ఈ సరిహద్దులు అడుగుతుంటారు అన్నమాట. ఇప్పుడు చూడండి, ఆంధ్రప్రదేశ్ ఇది, తెలంగాణ ఇక్కడ ఉంది. ఆంధ్రప్రదేశ్తో సరిహద్దును పంచుకునేది ఏంది? ఒడిశా పంచుకుంటుంది, ఇది కొంచెం ఛత్తీస్గఢ్ కూడా ఇక్కడ పంచుకుంటుంది, తెలంగాణ పంచుకుంటుంది, అదేవిధంగా కర్ణాటక కూడా ఆంధ్రప్రదేశ్తో సరిహద్దు పంచుకుంటుంది, తమిళనాడు కూడా పంచుకుంటుంది అన్నమాట. ఓకేనా? తెలంగాణతో సరిహద్దు అంటే మనం మహారాష్ట్ర, కర్ణాటక ఇలా చూసుకోవాలి. మన ఆంధ్రాకి దగ్గర ఉన్నటువంటి కనుక కేరళ చూడండి అనమాట. ఓకే, ఇలా మనం అన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓకే ఫ్రెండ్స్, 28 రాష్ట్రాలు మనకు రావడం జరిగింది. ఇక్కడ గోవా చెప్పలేదు, ఇది గోవా ఇక్కడ ఉంది చూడండి. మనకు ఎన్ని కోస్టా రాష్ట్రాలు ఉన్నాయంటారు అనమాట. కోస్టల్ ఏరియాలు 9 అన్నమాట. చూడండి, మనం ఏ ఏ ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. అవి ఒకసారి గమనిస్తే చూడండి, కోస్టా గుజరాత్ ఉందా, ఇక్కడ మనం జాగ్రత్తగా చూడండి, గుజరాత్ కోస్టల్ ఏరియానా, మహారాష్ట్ర ఉందా రెండోది, మూడోది గోవా ఉందా, నాలుగోది కర్ణాటక ఉందా, ఐదోది కేరళ ఉందా. ఇవన్నీ కూడా ఈ 5 కూడా మనకు అరేబియా సముద్రం అంటే వెస్ట్ కోస్టల్ ఏరియా. ఇక నెక్స్ట్ ఇటు వస్తే తమిళనాడు ఉందా ఆరోది, ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఉందా ఏడోది, ఒడిశా ఉందా ఎనిమిదోది, వెస్ట్ బెంగాల్ ఉందా తొమ్మిదోది. ఇవన్నీ కూడా వే ఆఫ్ బెంగాల్ అంటే బంగాళాఖాతంతో సరిహద్దు కలిగినటువంటి అన్నమాట. ఏమేమి వెస్ట్ కోస్టల్ వచ్చేసి 5, గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ. ఈస్ట్తో వచ్చేసి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్. ఇక్కడ 5, అరేబియాతో ఇక్కడ 4 కలిపితే 9 కూడా అవటం జరిగిందనమాట. ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్ మనం. ఇప్పుడు ఒకసారి ఎంటీ మ్యాప్, ఇప్పుడు చూడండి మధ్యప్రదేశ్ మధ్యలో ఉంది. ఈ ఎంటీ మ్యాప్ ఒకటి ఇస్తాను, మీరు నేను అడుగుతున్నాను, మీరు గుర్తుపెట్టడానికి ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. సరే, ఇక్కడ చూడండి, తూర్పు ఈస్ట్ ఇండియాకి చూస్తే మనకు బీహార్ ఉంది, బీహారు, జార్ఖండ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్. అవి ఎక్కడ ఉన్నాయో చూడండి. ఇదిగో బీహార్ ఎక్కడ ఉంది, మనకు జార్ఖండ్ ఇక్కడ ఉంది, పశ్చిమ బెంగాల్ ఇక్కడ, ఓకేనా, ఒడిశా అనేది ఇక్కడ ఉంది. మరి పశ్చిమ భారతదేశం వెస్ట్ ఇండియా అనగానే గుజరాత్, గోవా, మహారాష్ట్ర, రాజస్థాన్. ఇవి ఎక్కడ ఉన్నాయో చూడండి. ఇదిగో గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర, ఓకేనా, గోవా ఇక్కడ ఏడు ఉండాలి. నెక్స్ట్ ఈశాన్య రాష్ట్రాలు కానీ గమనించినట్లయితే ఇగో 7 సిస్టర్స్ అని చెప్పుకున్నాం కదా, అరుణాచల్ ప్రదేశ్, అస్సాము, సిక్కిం, నాగాల్యాండ్, మిజోరాము, మణిపూర్, మిజోరాం, ఇదిగో ఏడు మేఘాలయ అన్నమాట. ఓకేనా. ఉత్తర భారతదేశం కానీ అయితే మిగిలిన ఇదిగో హిమాచల్ ప్రదేశ్, పంజాబు, హర్యానా, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ ఇవి అన్నమాట. ఓకేనా, ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. దక్షిణం అంటే మనకు తెలిసింది ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ. ఇగో ఇక్కడ నుంచి చూడు, ఆంధ్రప్రదేశ్ ఇది తమిళనాడు, కేరళ, కర్ణాటక. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోలో ఏ దేశంతో ఏ రాష్ట్రం సరిహద్దు ఉందో చూద్దాం. ఓకే, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎంటీ మ్యాప్ని తీసుకొని ప్రాక్టీస్ చేయండి. Please subscribe.